VKR TV vkrvoice ఇదేనిజం. మళ్ళొక మంచి ముచ్చటెత్తుకొచ్చిన చాలా ఇప్పుడు హాట్ టాపిక్. అదేవిధంగా భారతదేశం గర్వించదగ్గ మరి ఆపరేషన్ సింధూర్ అనేటటువంటిది ఇలా భారతదేశం గర్వించదగ్గ మరి త్రివిధ దళాలు ఆల్రెడీ పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. భారతదేశాన్ని ఏ కోణంలో అయినా చీమ కూడా కరవకుండా రక్షించేటటువంటి విధంగా వాళ్ళు పనిచేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే భారత్ వర్సెస్ పాకిస్తాన్ లో మరి రాత్రి ఏం జరిగిందంటే, మరి భారత్ నిన్న ఆపరేషన్ సింధూర్ చేపట్టడంతో రాత్రి కూడా ఏం జరిగిందనే ఉత్కంఠ అందరిలో నెలకొంటున్నటువంటి మాట వాస్తవం. ఈ క్రమంలోనే మరి సోషల్ మీడియాలో చాలా వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి రాత్రి 12 గంటల ప్రాంతంలో పాక్లోని సియాల్కోట్పై భారత్ మిసైల్స్తో విరుచుకుపడిందంటూ కొన్ని వీడియోలు మాత్రం బయటకు వచ్చాయి. తర్వాత పంజాబ్లోని అమృత్సర్లో పాక్ 3 బాంబులు వేసిందని ప్రచారం జరిగింది. మరి ఇప్పటి వరకు భారత అధికారులు మాత్రం వీటిని మాత్రం బయటపెట్టలేదు. మరి వాస్తవానికి మీరే ఓ జవాన్ అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక జవాన్ లాగా పనిచేస్తూ ఉన్నారు భారతదేశంలో. యుద్ధం ముంగిట ఉంది, మన సైన్యాన్ని ఎదుర్కొనే దమ్ములేని దాయాది భారత పౌరులపై దాడులకు తెగబడొచ్చు. మరి ఇలాంటి తరుణంలో పౌరులందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరి స్వస్థలాలకు వారే సైనికుడిలా నిలవాలి. అనుమానాస్పద వస్తువులు కానీ వ్యక్తులు కానీ కనిపిస్తే పోలీసులకు సమాచారం మరి ఇవ్వాలి. దాడి జరిగితే రక్షణ చర్యల్లో పాల్గొనాలి. తెలుగు రాష్ట్రాలలో మరి హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ ప్రజలు అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మరి ప్రతి ఒక్కరు కూడా అంటే పోలీస్ వ్యవస్థను కూడా అలర్ట్ చేసినట్లు అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ సీఎస్గా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అదేవిధంగా మరి పాక్ బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి సంతతి ఇలా హైదరాబాద్లో ఉన్నట్లు తెలుస్తూ ఉన్నది. మరి వాళ్ళను మరి ఏం చేస్తారు? మరి భారతదేశంలో మరి పాక్ బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి సంతతికి మరి ఆధార్ కార్డులు ఇచ్చారు. మరి వాళ్ళు ఇక్కడనే ఉంటున్నారు. వాళ్ళు ఉన్నంత కాలము మరి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళే రక్షిస్తారు ఈ ఉగ్రవాదులను. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ సంతతిని ఏం చేస్తారు? మరి తరిమి పాకిస్తాన్కు బంగ్లాదేశ్కు పంపిస్తారా, లేక భారతదేశాన్నే మరి కమ్మి ఉంచుతారా? మరి రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి డ్రామాలు ఏంటనేటటువంటిది కూడా దాని మీద కూడా ప్రజల లోపల ఒక ఆసక్తికరమైనటువంటి కాదు, ఒక సీరియస్ చర్చ మాత్రం జరుగుతూ ఉన్నది. మరి దాని మీద కూడా ప్రభుత్వాలు ఆలోచించవలసిందిగా కూడా VKR TV కోరుతా ఉంది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా కూడా ప్రజానికానికి కోరుతా ఉన్నది.
అయితే ఇదిలా ఉండగా మరి భారత్లోని 15 నగరాల్లో మరి దాడులకు పాక్ యత్నించినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అంటే భారత్లోని 15 నగరాల్లోని మిలిటరీ స్థావరాలపై పాకిస్తాన్ దాడులు చేసేందుకు ప్రయత్నించినట్లు తెలుస్తూ ఉన్నది. ప్రయత్నించి విఫలమైనట్లు కూడా తెలుస్తూ ఉంది. జాతీయ మీడియా పేర్కొన్నటువంటి విధానం చూస్తుంటే మరి చైనాకు చెందినటువంటి బీవీఆర్ మిసైల్స్తో దాడులు చేసేందుకు యత్నించగా మరి భారత్లోని S-400 air defence వ్యవస్థ సమర్థవంతంగా అడ్డుకుంది. మరి జమ్మూ, శ్రీనగర్, అమృత్సర్, పఠాన్కోట్, బఠిండా, లుధియానా, జలంధర్, చండీగఢ్, అవంతిపుర, భుజ్, పలోడి పాటు పలు నగరాలపై దాడులకు కూడా పాక్ యత్నించేటటువంటి ప్రయత్నం చేసింది. దాన్ని చేసినప్పటికి కూడా అది విఫలమైనట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే దాంట్లో ఇలా సింధు వంటిది ఏదైతే పేరు నామకరణం చేసిండ్రో ఇప్పుడు చాలామంది పిల్లలకు సింధూర్ అని పేరు పెడుతున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. చాలామంది భారతీయుల సెలబ్రిటీలకు సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలకు మరి సింధూర్ అనేటటువంటి పేరు పెడుతున్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. అదే ఇంకొక విషయం ఏంటంటే అక్కడ మసూద్ అజార్ సోదరుడు అస్గర్ మాత్రం హతమైనట్లు తెలుస్తూ ఉన్నది. భారత్ జరిపినటువంటి దాడుల్లో మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయిన మరి అబ్దుల్ రఫూఫ్ అస్గర్ మరణించిండని చెప్పేసి మనకు తెలుస్తూ ఉన్నది. జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ సోదరుడే అస్గర్. భారత్ దాడుల్లో మరణించిన అజార్ 14 మంది కుటుంబ సభ్యుల్లో అస్గర్ కూడా ఉన్నాడు. మరి అతడి అంత్యక్రియల్లో పాక్ ఆర్మీ, ఐఎస్ఐ మెంబర్లు పాల్గొనడం గమనార్హం. కాగా IC 814 Kandahar విమానం హైజాక్, పఠాన్కోట్ టెర్రర్ అటాక్, పార్లమెంటుపై దాడి ఘటనలో అస్గర్ మాస్టర్ మైండ్గా ఉన్నాడని చెప్పేసి కూడా మనకు తెలుస్తున్నటువంటి ముచ్చట. అదేవిధంగా మరి నిజంగా ఆపరేషన్ సింధూర్ అనేటటువంటిది ఎప్పుడైతే క్రియేట్ చేసి ఆ 9 స్థావరాల మీద దాడి జరిగిందో అక్కడి నుంచి వాళ్ళకు నిద్ర పట్టట్లేదు. వాళ్ళు ఏం చేయాలనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండవలసిందిగా దేశ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.